ఈ సమయమందు మనం ఒక కొత్త అంశమును మాట్లాడుకోబోతుంటున్నాము. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా విని ఈ మాటలను గ్రహించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. చూడండి, ఈ దినాన నేను చెప్పబోయేటువంటి అంశము ఏంటిదనంటే, మానవులు దేవునితో సరితూగగలరా అంటే మానవులు దేవుళ్ళు కాగలరా అంటే, ఒక మాటలో మనము బైబిల్ను అనుసరించి కాము అని చెప్పి మనం చెప్పగలం. అలాగే ఖురాన్ కూడా మానవులు దేవుళ్ళు ఎన్నటికి కారు అనేటువంటి సిద్ధాంతం కలిగి ఉన్నారు. కానీ హిందూ మతానికి వచ్చేసరికి శంకరాచార్యులు ప్రతిపాదించిన లేదా శంకరాచార్యులు స్థాపించినటువంటి అద్వైత సిద్ధాంతం ఏదైతే ఉన్నదో, మరి ఆ సిద్ధాంతం అనుసరించి మానవుడు జీవుడు వేరు కాదు అని చెప్పి మరి ఋషులే మనుషులే ఋషులవుతారు, ఋషులే దేవుళ్ళు అవుతారు అనేటువంటి ఒక సిద్ధాంతము తీసుకొచ్చారు. ఒక మాటలో చెప్పాలనంటే మానవులు కూడా దైవ స్వరూపులే, వారు కూడా దైవాంశులే అనేటువంటి విషయాలు మనము వారి యొక్క సిద్ధాంతాన్ని బట్టి చూడగలం. ఎందుకనంటే ప్రియమైనటువంటి వారులారా, ఈ తైత్తిరీయ ఉపనిషత్తు కనుక మనం చదివినట్టయితే అక్కడ ఒక నైతికపరమైనటువంటి ఒక సుభాషితం ఉంటుంది. ఏమని ఉంటుంది అని అంటే, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని. అంటే మాతృదేవో భవ అంటే తల్లి దైవముతో సమానము, తండ్రి దైవముతో సమానము, ఆచార్యుడు అంటే గురువు దైవంతో సమానము, అతిథి అంటే బంధువు చుట్టము దైవంతో సమానము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క తల్లి, తండ్రి, గురువు, అతిథి నిజముగా దైవ సమానులా అన్నదాని కనుక మనము ఆలోచన చేసినప్పుడు బైబిల్ వచనం ఏం చెప్తుంది అని అంటే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనము మనం తీసుకుని చదివినప్పుడు, మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనం మనం చదువుకుందాం. 10వ అధ్యాయము 37వ వచనము. తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు. ఇంకా కూడా చాలా సంగతులు చెప్పాడు. ఏంటిదనంటే మరి ఆస్తుల కంటే, అంటే నాకంటే ఆస్తులను ఎక్కువ ప్రేమించకూడదు అని కానీ, ఇంకా పిల్లలను కూడా నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదని, ఈ ప్రపంచంలో దేన్ని ఎక్కువగా నాకంటే ప్రేమించకూడదని చెప్పడం జరిగింది. అంటే బైబిల్ యొక్క సిద్ధాంతం ప్రకారంగా దేవుడు ఏం చెప్తాడనంటే, ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో యేసు ప్రభు చెప్పాడు అంటే, తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, లేకపోతే నాకు సంబంధించని వాడవుతాడు అని. అంతేకాకుండా కుమార్తెనను నాకంటే, కుమారునైను కుమార్తెను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని అన్నాడు. ఒకసారి అబ్రాము అనేటువంటి వ్యక్తికి సుమారుగా 75 సంవత్సరాలకు దేవుడు కుమారుని ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఎందుకంటే గొప్ప భక్తుడు అబ్రాము. అయితే నీ ముసలివానికి నాకెట్లు ఇస్తాడని చెప్పి అతడు కొంత నవ్వుకున్నాడు అనుకోండి, అయినా కానీ కూడా విశ్వసించాడు. అయితే సుమారుగా ఇంకో 25 సంవత్సరాలకు 100 సంవత్సరాలు నిండినాక ఈ అబ్రాముకు కుమారుని ఇస్తాడు, ఇస్సాకును. ఈ ఇస్సాకును కుమారునిగా ఇచ్చినప్పుడు ఆ యొక్క కుమారుని చూసుకొని ఈ యొక్క అబ్రాహము ఎంతో సంబరపడిపోతూ బహుశా దేవుణ్ణి మరిచి ఉండొచ్చు. అయితే ఈ దేవుడు ఏం చెప్పాడనంటే, నీకు ఒక విషయం చెప్తున్నా అబ్రామా, మోరిబా పర్వతంలో ఒక పర్వతం మీదకి నీ కుమారుని తీసుకుపోయి నాకు ఒక దహన బలి అర్పించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ అబ్రాము దహన బలి అర్పించాలట. దహన బలి అంటే రాళ్ళు పేర్చి, ఆ రాళ్ళ మీద కట్టెలు పేర్చి, కట్టెల మీద ఈ యొక్క కుమారుణ్ణి వధించి కాల్చాలన్నమాట. పూర్వము కొన్ని బలులు దేవునికి ఆ విధంగా అర్పించేవారు, జంతు బలులను. అలాగని కుమారుని అర్పించాలని చెప్పి చెప్పినప్పుడు మరి ఆ యొక్క అబ్రాము అలానే చేయడానికి వెళ్ళాడు. కత్తి తీసి ఆ యొక్క కుమారుని యొక్క మెడ మీద మరి ఖండించేటువంటి సమయంలో దేవుడు ఒక పొదల ద్వారా ఒక పొటేలును రప్పించి ఆ యొక్క కుమారుని మీదనే చేయి వేయకు అని చెప్పి ఆ కుమారుని తప్పించి ఆ యొక్క పొటేలును మరి వధించున్నట్లు చేశాడనమాట. అయితే ఈ ఉదంతము నేను ఎందుకు చెప్తున్నానంటే, అబ్రాము బహుశా లేక లేక కలిగిన కుమారుణ్ణి బహుగా ప్రేమించి ఇటు దేవుని మరిచి ఉండొచ్చు, దేవునికి సమయం ఇవ్వకపోయి ఉండొచ్చు, దేవుని యొక్క విషయాలలో అంతగా ఆసక్తి కనపరచకపోయి ఉండొచ్చు. తనకు ఈ కుమారుని ఇవ్వకముందు మాత్రము బహుగా దేవుణ్ణి ప్రేమించి ఆయనను వెంబడించి ఉండొచ్చు. అయితే ఈ సందర్భంలో దేవుడు అతనికి ఒక పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షలో అబ్రాము పాస్ అయ్యాడు. అయితే ఈ ఉదంతాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలనంటే, దేవుడు ఈ ప్రపంచంలో మానవునికి అంటే భక్తునికి ఇచ్చేటువంటి విషయాలలో ఇచ్చినప్పటికి కూడా ఈ లోకమునైనను, పిల్లలనైనను, భార్యనైనను, కుటుంబమునైనను, ఆస్తులనైనను, చరాస్థిరాస్తులనైనను అంటే గుర్రాలు, లేకపోతే కార్లు, లేకపోతే మోటార్ సైకిళ్ళను, ఇలాంటి వాటిని నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదు అని చెప్పి దేవుని ఉద్దేశం. అంటే మరి ఎక్కువ ప్రేమించడానికి అర్హులు ఎవరు అని అంటే ఆ సృష్టికర్త అయినటువంటి పరాత్పరుడు, ఆ దేవుడు, ఈ సకల బ్రహ్మాండమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన వాడు, సర్వాంతర్యామి అయినటువంటి వాడు, సర్వ శక్తిమంతుడైనటువంటి వాడు, సర్వజ్ఞాని అయినటువంటి ఆ దేవుణ్ణి మాత్రమే మనం ప్రేమించాలని చెప్పి మనకు ఈ ఉదంతం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. అయితే ఇప్పుడు ఈ శంకరాచార్యులు ఏమన్నాడంటే, తల్లిని, తండ్రిని, గురువును, అతిథిని దైవం సమానంగా పూజించాలి, ఆరాధించాలన్న మాట అది తప్పకుండా వాక్య విరుద్ధమవుతుంది, లేకపోతే సిద్ధాంత విరుద్ధమవుతుంది. ఎందుకనంటే మరి ఒక చక్కని వాక్యాన్ని నేను గుర్తు చేస్తాను. చక్కని వాక్యం ఏంటిదనంటే, ఒక వాక్యము బైబిల్ గ్రంథంలో ఇలా మనం చదవగలము. అది యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనము ఇలా సెలవిస్తుంది. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరును తనకు ఆధారం చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీది నుండి, అంటే దేవుని మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. దేవుని మీద నుండి మనుషుల మీదికి మళ్లించుకొని తన యొక్క హృదయాన్ని దేవుని నుండి తొలగించుకునేటువంటి వాడు శాపగ్రస్తుడు అవుతాడట. కాబట్టి మరి యెహోవా ఇలాగూ సెలవిచ్చుతున్నాడు. ఏమని సెలవిచ్చున్నాడు? నరులను ఆశ్రయించి వారిని ఆధారం చేసుకొని దేవుని మీద నుండి తొలగించుకునేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో తన హృదయాన్ని, వాడు మరి శాపగ్రస్తుడు అని చెప్పి రాయబడ్డది. అంటే దాని అర్థం ఏంటిదనంటే దేవుని నుండి మానవుల వైపుకు మళ్లించకూడదు. మనం అవసరం పడితే మనుషుల నుండి మనం దేవుని వరకు మళ్ళాలి. ఇంకా వీలైతే తల్లిదండ్రులు చెప్పేటువంటి మంచి మాటలు, ఆ అతిథులు చెప్పేటువంటి మంచి మాటలు, గురువులు చెప్పే మంచి మాటలను బట్టి మరింత దేవునికి చేరువ కావాలి. అందుకోసం ఇంకొక సుభాషిత ఇలా చెప్తుంది ఏంటంటే, మాతా శత్రు పితా వైరి ఏనో బాలో పాటిత నా శోభతే సభా మధ్య హంసు మధ్య బకోయత అనేటువంటి ఒక సంస్కృత శ్లోకము చెప్తున్నది ఇలా. అంటే మాత పిత శత్రువై ఉన్నారు, ఏనో బాలో పాటిత అంటే వాళ్ళు పిల్లలకు సరైన సంస్కారం ఇయ్యలేనటువంటి వారందరూ కూడా శత్రులతో సమానము. నా శోభతే సభా మధ్య హంసు మధ్య బకోయత అంటే మంచి హంసల మధ్య కాకులను వదిలితే ఏ విధంగానైతే పరమ చండాలం కనబడుతుందో ఆ యొక్క దృశ్యం, అలాగే మంచి వారి మధ్య చెడ్డవారిని ఉంచితే అలాగనే ఉంటుంది అని చెప్పినట్టుగా ఇక్కడ చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటిదని అంటే నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సరైన సంస్కారం ఇవ్వకపోతే అలాంటి పిల్లలు మరి కాకుల వంటి వారు, వారు పరిశుద్ధమైనటువంటి హంసల వంటి వారు కారు అని చెప్పి. అంటే ఇప్పుడు ఈ పిల్లలకు సరైన సంస్కారము తల్లిదండ్రులు ఇవ్వగలరా అని అంటే ఇవ్వచ్చు, కానీ ఎంత ఇవ్వచ్చు, అది అక్కడ పరిమితి అనేటువంటిది ఉండి ఉన్నది, లిమిటేషన్ అనేటువంటిది ఉండి ఉన్నది. అందుకోసమే ఇప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అంటే నరం పుత్రుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటి వాడు అని చెప్తూనే వాని నీవు కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు అని చెప్పి బైబిల్ చెప్తుంది. అంటే కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనములో ఆ మాట రాసి ఉంటుంది. మానవుని కొంచెం తక్కువ చేసి ఉన్నాడట దేవుడు.
అంతేకాకుండా అదే ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం ఏం చెప్తుందంటే, దేవుడు తన స్వరూపం తన పోలిక చొప్పునే చేశాడట. అంటే ఏ జంతు పోలిక చొప్పున చేయలేదు దేవుడు, ఏ బండ పోలిక చొప్పున చేయలేదు, ఏ చెట్టు పోలిక చొప్పున చేయలేదు. కానీ దేవుడు చేసింది దేవుని స్వరూపం దేవుని పోలిక చొప్పున చేశాడు. కానీ చేశాడు, కానీ కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నాడు. అంటే అతనికి ఒక లిమిటేషన్ అనేటువంటిది ఉండి ఉన్నది. అందుకోసమే మానవులు ఈ లోకములో జన్మ కర్మ పాపములు చేస్తూ ఉంటారు, అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. వారు మన తల్లిదండ్రులే కావచ్చు, మన అన్నదమ్ములే కావచ్చు, మన యొక్క బంధువులే కావచ్చు, లేకపోతే మన గురువులే కావచ్చు. వాళ్ళు ఎంత మనకు ప్రియమైనటువంటి వారైనప్పటికీ కూడా వారు మానవ మాతృలే కనుక వారు పాపము చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పుట్టినది మొదలుకోను తాము చనిపోయేంత మట్టుకు ఏదైనా తప్పులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం నీ తల్లి అయినంత మాత్రాన, నీ గురువు అయినంత మాత్రాన, నీ అతిథి అయినంత మాత్రాన, నీ తండ్రి అయినంత మాత్రాన తప్పు చేయడు అనడానికి వీలు లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని చెప్పి కూడా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో మనము చదవగలము. అంటే వారు కులము, అంతేకాకుండా ప్రాంతము, దేశము, వర్ణము అనేటువంటి ఏ భేదము లేకుండా అందరూ పాపం చేశారట మానవులందరూ. అంటే ఈ పాపము అంటే అర్థం ఏంటిది? సంథింగ్ ఏదో మంచి చేయాలని ఉన్నది కానీ వారు చేయలేకపోతున్నారు అది. కాబట్టి వారిలో బలహీనత అనేటువంటిది ఉండి ఉన్నది. ఈ బలహీనతలు కలిగినటువంటి మానవులు పరిపూర్ణులు కారు. కానీ బైబిల్ ఏం చెప్తుందనంటే ఈ బలహీనులైన మానవులు యేసుక్రీస్తు అంతటి సారూప్యతకు ఎదగాలని చెప్పి కూడా బైబిల్ మనకు సెలవిస్తుంది. అది ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాల్లో మనం చదవగలము. క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారము వరకు ఆయన నియమించెను అని చెప్పి రాయబడ్డది. అంటే క్రీస్తునకు కలిగిన సంపూర్ణత సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు దేవుడట ఎదగడానికి అలాంటి నియమాన్ని పెట్టాడట. క్రీస్తును కలిగిన సంపూర్ణతకు ఎదగాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. అంటే మనం ఎంతవరకు ఎదగగలం అని అంటే క్రీస్తు అంతటి స్థితికి మనం ఎదగలం. క్రీస్తు ఎవరు అంటే ఆయన సాక్షాత్తు దేవుడే. కానీ ఈ యొక్క నియమం ఉన్నప్పటికీ కూడా ఈ మానవ యొక్క స్వభావాలను బట్టి మనం చూసినప్పుడు దేవుడు ఆల్రెడీ వాడిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నాడు కాబట్టి, లిమిటేషన్ తక్కువ అనేటువంటిదే ఉన్నది కాబట్టి, వాడు దేవుని అంతటి స్థితికి మరి 99 స్థితికి చేరినప్పటికి కూడా ఏదో ఒక 1%లోనైనా మానవుడు దేవుని కంటే తక్కువ వాడుగానే ఉంటాడన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పుకుంటే వచ్చినటువంటి మాటల్లో ఉండేటువంటి అసలైనటువంటి ఆంతర్యం ఏంటిది అంటే, తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన స్వభావము ఏదైతే ఉంటుందో, తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన ప్రభావం ఏదైతే ఉంటుందో అది పిల్లల పైన పడుతుంది. గురువుల యొక్క ప్రభావము విద్యార్థుల పైన పడుతుంది. హీరోల ప్రభావం వారి అభిమానుల పైన, దేవుళ్ళ ప్రభావం నమ్మే భక్తుల పైన పడక మానదు. వారి కళ్ళెదుట వీరు ప్రవర్తించే ప్రవర్తన విని కానీ చూసి కానీ వారి మెదడులోనికి వెళ్ళి ఆలోచన పైనను, మాట పైనను, చేష్టల పైనను అది ప్రభావవంతంగా ప్రతిస్పందించున్నట్లు చేస్తుంది. అంటే ఈ తల్లిదండ్రులు, గురువులు, అతిథులు, మనం ఎవరైతే అభిమానులు అని చెప్పి మనం అభిమానపడుతూ వెళ్తుంటున్నామో వారి ప్రవర్తన ప్రభావం మన మీద పడుతుంది. అంటే వారు ఎలా ఉండాలి అని అంటే వారు నిర్దోషులై ఉండాలి, పరిపూర్ణులై ఉండాలి, గొప్పవారై ఉండాలి, మంచివారై ఉండాలి, పాపరహితులై ఉండాలి. అంతేకాకుండా వారు పరిశుద్ధులై ఉండాలి. మరి ఆ పరిశుద్ధత అనేటువంటిది ఈ యొక్క మాతృలో, మాతలో అంటే తల్లిలో, తండ్రిలో, మరి గురువులో, అతిథిలో ఉన్నదా అన్నది ఇప్పుడు క్వశ్చన్. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని కనొచ్చు, గురువులు కూడా పిల్లలు కలిగి ఉండొచ్చు, పెద్ద విశేషం ఏం లేదు. కానీ వారు ఎంత మట్టుకు పిల్లలను సంస్కరించగలరు, వారికి ఎంత మట్టుకు వారిని నిలబెట్టగలరు అన్నది మరి ప్రశ్నార్థకమే. అంతేకాకుండా వారు ఏ విద్యలు బోధించినా వారికి వచ్చినదే బోధించగలుగుతారు, అది కూడా తమ పరిధిలో బోధించగలుగుతారు. కానీ అపరిమితమైన జ్ఞానము ఇవ్వలేరు.
అంతేకాకుండా సర్వజ్ఞులు కూడా కారు. కాబట్టి దేవుడు సర్వజ్ఞుడు కాబట్టి, సర్వశక్తిమంతుడు కాబట్టి, ఆయన సర్వాంతర్యామి కాబట్టి ఈ మానవులు దేవుని అంతటి సమాన స్థితికి వెళ్ళలేరు, ఉండలేరు. ఎందుకంటే దేవుడు పరాత్పరుడు, దేవుడు మరి సర్వ సృష్టికి సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన అనన్య సామాన్యమైనటువంటి దేవుడు. మరి ఆయన్ను ఏ కొలత పెట్టి కూడా ఆయన మనం కొలవలేము. కాబట్టి అంతటి గొప్ప దేవుడు అయినటువంటి ఆ దేవుణ్ణితో మనము పోల్చుకోవడం ఏదైతే ఉన్నదో అది పాపమే అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఒక విషయాన్ని నేను చెప్తున్నాను క్లియర్ కట్గా. నీ తల్లిదండ్రులు నీకు ఎంత ప్రియమైనటువంటి వారైనప్పటికీ కూడా వారు ఏదో రూపకంగా ఏదో విషయాలలో తప్పిదములు చేసినటువంటి వారు, పాపములు చేసినటువంటి వారు, దోషము చేసినటువంటి వారై ఉంటారు. నీ యొక్క అతిథులైనా కూడా అలాగనే, నీ యొక్క గురువులైనా కూడా అలాగనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయిందని అంటే తల్లే దైవము, తండ్రే దైవము అని కనుక, లేకపోతే గురువే దైవము, అతిథే దైవము అని చెప్పి కనుక మనము వెళ్ళినట్టయితే, గుడ్డిగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా మనం మోసపోతాము. ఎందుకనంటే ఈ యొక్క దేవుడు జీవుడు ఒక్కటే, మానవుడు కూడా దేవుడే అనేటువంటి సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అద్వైత సిద్ధాంతము, అది ఎటు దారి తీస్తుందనంటే అది కొంత మట్టుకు మోసములోనికి, కొంత మట్టుకు నష్టములోనికి తీసుకొని వెళ్తుంది. ఎలా అంటారా? ఈ యొక్క గురువే దేవుడు అని చెప్పి భావించినప్పుడు ఆ గురువు ఏం చేస్తాడంటే ఏదైనా మోసపు మాటలు చెప్పి నిన్ను మోసగించవచ్చు. నీ యొక్క అతిథి అయినా అలాగనే నిన్ను మోసగించవచ్చు. నీ తల్లి అయినా నీ తండ్రి అయినా నిన్ను మోసగించవచ్చు. ఎందుకంటే వాళ్ళు మానవ మాత్రులు. ఇప్పుడు మనం చూస్తున్నాము అట్లా మోసగించినటువంటి వారిలో ఆసారాం బాపూజీ, పిరమిడ్ బాబా, అంతేకాకుండా కల్కి బాబా, అంతేకాకుండా నిత్యానంద బాబా, ఓసో, ఇలా మనం నిర్మల్ బాబా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉన్నది. కాబట్టి ఈ యొక్క గురువులు దైవ సమానం అనడానికి వీల్లేదు. ఆ సిద్ధాంతం కేవలం హిందుత్వములే ఉన్నది కాబట్టి ప్రతిసారి హిందువులు ఈ విషయంలో చాలా మటుకు మోసపోతున్నారు. అంతేకాకుండా ఈ భక్తులు కూడా, ఈ యొక్క గురువులు కూడా మోసగిస్తుంటున్నారు. ఇది ఈ యొక్క హిందూ మతంలో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి నమ్మకము. ఆ నమ్మకము ఈ యొక్క చెడుకు లేకపోతే దుష్ప్రభావానికి ఈ ప్రజలను లోను చేసి వారిని అంధకారంలో నడిపిస్తున్నది. సో ఈ విధానాన్ని మనం మార్చుకోవాలి. ఎందుకనంటే ఒక మనిషి దేవుడు కావడం కాదనండి, అవసరం పడితే మానవుడు దైవ స్వరూపంలో ఉన్నటువంటి వ్యక్తుల్లాగా బ్రతకగలడు కలడేమో, కానీ దైవం కాలేడు. Christ అంతటి స్థితికి ఎదగగలడేమో, కానీ Christ కాలేడు. ఈ విషయము, ఈ అంతరం మనం గుర్తించినప్పుడు మనము మోసపోకుండా ఉండగలము. ఎందుకనంటే ఇప్పుడు కృష్ణ ఏది ప్రవచనాలు చెప్పేటువంటి వ్యక్తులు నేను కృష్ణుని అని చెప్పి మోసగించిన స్థితి ఉన్నది. కృష్ణుడుకు 16,000 అష్టభార్యలు చేసుకుంటున్నప్పుడు నేను ఇద్దరిని కలిగి ఉండడం తప్పేమున్నది, నలుగురిని కలిగి ఉండడం తప్పేమున్నది అని చెప్పి బోధించిన బోధకులు ఎంతోమంది ఉన్నారు. ఓసో వంటి వారు, నిర్మల్ బాబా వంటి వారు, వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ కూడా అలాగనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ వీడియోలు ఆపేసిరు, అలాంటి స్టేట్మెంట్స్ ఆపేసిరు. అయినప్పటికీ కూడా అట్లా జరిగినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి దేవతలే చేసినప్పుడు మానవులు చేసే తప్పేమున్నదని చెప్పి మరింత విచ్చలవిడిగా, మరింత ఇమ్మారలిటీ, అనైతికత అనేటువంటిది సమాజంలో పెరిగిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది భయంకరమైనటువంటి మరి విధానం. కాబట్టి ఈ విధానంలోకి రావద్దు. దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. కాబట్టి మానవుడు ఎన్నటికీ దేవుడు కాలేడు. మరి దైవ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఏదైనా దైవజనుడు కాగలడేమో, లేకపోతే దైవదాసుడు కాగలడేమో. కానీ మరి ఆ యొక్క ఎదుటివానికి చెప్పగలిగినటువంటి ఉపాధ్యాయ స్థితి కాగలడేమో కానీ, లేకపోతే ఎదుటి వారికి నేర్పించేటువంటి కొన్ని మాదిరిగా కొన్ని సత్ప్రవర్తనలు అలవర్చుకున్నటువంటి వ్యక్తి కాగలడేమో, కానీ ఎన్నటికి కూడా దేవుళ్ళు కారు వారు. మానవులు మానవులే. మానవుల యొక్క పరిధి మానవులదే, దేవుని యొక్క పరిధి అపరిమితమైనటువంటిది. దాన్ని మనం లెక్కించలేము, కొలవలేము, దాన్ని మనము బేరీజు వేయలేము. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మీరందరూ కూడా మరి ఈ లేఖనాలను పరిశోధన చేసి మీరు మోసపోకూడదని చెప్పి నేను భావిస్తూ చెబుతూ, ఈ నా వీడియోస్ను దయచేసి మీరు లైక్ చేసి షేర్ చేయండి. మరి దయచేసి మరి నా కోసం మీరు ప్రార్థన చేస్తుండండి. ఇంతటితో ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆమేన్.